వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం భక్తి టీవీ ప్రేక్షకులందరికీ, భగవద్భక్తులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శరన్నవరాత్రిలో ఈరోజు విజయదశమి కనుక ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దశమి అంటే 10, దశ అంటే 10 అని అర్థం. విజయదశమి అంటే దశమి రోజున విజయ అనేటువంటి ముహూర్తం కలిగి ఉన్నటువంటిది. సాయం సమయంలో విజయ అనేటువంటి ముహూర్తం ఉంటుంది. అది జ్యోతిష భాగం, జాతక భాగం చూసేటువంటి వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు. ఆ విజయ అనేటువంటి ముహూర్తం ఎప్పుడైతే ఉంటుందో ఆ సమయాన్ని విజయదశమిగా చెప్తారు. ఆ రోజు విజయదశమి అని మనం అమ్మవారిని పూజిస్తాం. ఈరోజు అమ్మవారిని రాజరాజేశ్వరి అలంకారంలో మనందరికీ అమ్మవారి దర్శనమిస్తారు. ఆ అమ్మవారు కూడా రాజరాజేశ్వరిగా ఈరోజు పూజలు అందుకుంటారు. అంటే రాజరాజేశ్వరి అంటే రాజులందరికీ అమ్మవారే అక్కడ ప్రధానమైనటువంటి దేవి. అందుకోసం అమ్మవారిని ఈరోజు రాజరాజేశ్వరిగా పూజిస్తారు. అంతేకాకుండా ఎవరైతే రాజరాజేశ్వరి అమ్మవారిని ప్రార్థిస్తారో, పూజ చేస్తారో తప్పకుండా వాళ్ళకి ఈరోజు విజయం లభిస్తుంది. వాళ్ళ యొక్క రాజ్యాలు, వాళ్ళ సంపదలు వాళ్ళకి లభిస్తాయి. కనుక విజయదశమి చాలా విశిష్టమైనటువంటి రోజు. ఈరోజు మనం ఈ విషయం గురించి చెప్పుకోవాలంటే త్రేతాయుగంలో రాముల వారు కూడా అమ్మవారిని పూజించారు. ఎలా అంటే విజయదశమి రోజున రావణాసురుడి మీద యుద్ధానికి వెళ్ళవలసినటువంటి సమయం అది.
యుద్ధ సన్నద్ధాలు చేస్తున్నారు. నారదుడు వచ్చాడు. వచ్చి రాముల వారికి వివరించారు, ముందుగా నువ్వు విజయం పొందాలి అంటే చక్కగా అమ్మవారిని పూజించమని. రాజరాజేశ్వరి ఆవిడే లలితా త్రిపుర సుందరి. రాజరాజేశ్వరి అమ్మవారు, లలితా త్రిపుర సుందరి వారు అమ్మవారు, కాత్యాయని అమ్మవారి యొక్క రూపాలు ఒకటిగానే ఉంటాయి కనుక అమ్మవారిని పూజించమని చెప్పారు. దీనికి ఏం కావాలో పూజ నేను చేయిస్తాను, దానికి కావలసినటువంటి వస్తువుల్ని ఏర్పరచుకోమని చెప్పారు. విజయదశమి తెల్లవారితే కానీ ఈరోజు ఏం తీసుకురావాలి అంటే సౌగంధి పుష్పాలు అనేటువంటి పుష్పాలు ఉంటాయి. ఆ పుష్పాలని చక్కగా 1000 సహస్రనామానికి కావలసినటువంటి పూలని తీసుకురమ్మని చెప్తారు. ఎవరు తీసుకురావాలి? తెల్లవారి సమయానికల్లా తీసుకురావాలి. అంతటి వీరుడు ఎవరు అంటే హనుమంతుడు. హిమాలయ పర్వతాల్లో మాత్రమే ఈ సౌగంధి పుష్పాలు లభిస్తాయి కనుక హిమాలయ పర్వతాలకి వెళ్ళి హనుమంతుడిని సౌగంధి పుష్పాలు తీసుకురమ్మన్నారు. హనుమంతుడు కూడా వీరుడు కాబట్టి రామనామాన్ని జపించుకుంటే ఆయనకి ఎనలేని శక్తి వస్తుంది కనుక రామనామం జై శ్రీరామ్ అనుకున్నారు, వెళ్ళారు, సౌగంధి పుష్పాలు తీసుకొచ్చారు. అర్చనకు కావలసినవన్నీ సిద్ధమైపోయాయి. ఎప్పుడు కూడా నామం చెప్తున్నప్పుడు చక్కగా నామం అవ్వగానే తప్పకుండా ఆ పుష్పాన్ని అక్కడ పెట్టాలి. అంటే ముందు స్పీడ్గా నామాలను చదవడం కానీ లేదా స్పీడ్గా పువ్వు వేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఒక్కొక్క నామం చదువుతున్నారు, చక్కగా నామం చదివిన వెంటనే పుష్పాన్ని అక్కడ అర్పిస్తున్నారు రాముల వారు అమ్మవారి దగ్గర. ఎప్పుడైతే ఇలా అర్పిస్తూ ఉన్నారో ప్రతి నామానికి చాలా జాగ్రత్తగా పుష్పాన్ని పెడుతున్నారు. అయినా సరే చివర్లో ఒక 2 నామాల దగ్గరికి వచ్చేసరికి 2 పుష్పాలు తగ్గాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికప్పుడు వెళ్ళి తీసుకురావడం అనేది హనుమంతుడికి కూడా కష్టమైన విషయమే, సమయం పడుతుందిగా, ముందు సమయం చాలా విలువైనది. అక్కడ కూర్చుని అమ్మవారి పూజ దగ్గర ఆగిపోలేరు కదా. అందుకని రాముల వారు ఏమనుకున్నారు అంటే, నా నేత్రములు అంటే పద్మములు వంటి నేత్రములు కదా, అందుకని నా నేత్రాలనే నేను అర్పిస్తానని నామం చదవమని చెప్పారు. చదవమని కుడి కన్నుని తీసి అర్పించారు. మళ్ళీ ఇంకొక నామం చదివినప్పుడు ఎడమ కన్నుని తీసి అర్పించారు. అప్పుడు లలితాదేవి మళ్ళీ ప్రసన్నమవుతుంది. అమ్మవారు రాజరాజేశ్వరి దేవి తనకి కావలసినటువంటి మళ్ళీ నయనముల్ని ఇస్తుంది. అంటే మహాపురుషులకి కాబట్టి అది సాధ్యమైంది, మనలాంటి సామాన్య మానవులకి అది సాధ్యం కాదు. కనుక ఆయన పద్మముల వంటి నయనములు కలిగిన వాడు కనుక ఆయన నా నయనముల్ని పద్మాలుగా సమర్పిస్తున్నాను అని చెప్పి ఆ సౌగంధి పుష్పాల రూపంలో అమ్మవారికి ఆ నయనాలను సమర్పించడం జరిగింది. తర్వాత ఆయన నయనములు ఆయనకి వస్తాయి. మామూలుగానే రాముల వారికి విజయం చేకూరుతుంది. కనుక ఇది మనం ఈరోజు వినవలసినటువంటి కథ. ప్రత్యేకంగా విజయదశమి రోజు యథావిధిగానే అమ్మవారిని చక్కగా పూజ అర్చన చేసుకోవాలి. ఇక ఈరోజు చేయవలసినటువంటి విశేషమైనటువంటి పూజ విజయదశమి రోజు సాయం సమయంలో శమీ పూజ. మనందరికీ తెలిసినటువంటి శ్లోకం ఇది. శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని అందరం ఈరోజు చక్కగా ఆ శ్లోకం అందరికీ తెలుస్తుంది. ఎంత పెద్ద దానిలో ఉన్నటువంటి నిగూఢ అర్థాలు తెలియకపోయినా ఆ శ్లోకం చదవాలి సాయంత్రం వెళ్ళి శమీ పూజ చేసే సమయంలో అనేటువంటి విషయం తెలుస్తుంది. అందరూ తప్పకుండా ఆలయాలకు వెళ్తారు. గుడిలో అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామి ఆ శ్లోకాన్ని చెప్పిస్తారు, చక్కగా శ్లోకం చెప్తారు. కానీ ఈ శ్లోకం అర్థం కూడా మనం తెలుసుకోవాలి. ఈ 9 రోజులు అర్చన చేసిన వారు, అర్చన చేయకుండా ఈ 3 రోజులు త్రిరాత్ర వ్రతం చేసినటువంటి వారు ఆ ఒక్క రోజైనా సరే విజయదశమి రోజున తప్పకుండా గుళ్ళోకి వెళ్ళాలి. అమ్మవారు అపరాజితాదేవి, అపరాజితాదేవిగా ఆ రోజు మనం పూజ చేస్తారు. ఎక్కడైతే శమీ వృక్షం ఉంటుందో ఆ శమీ వృక్షం దగ్గర అమ్మవారిని కూర్చోబెట్టి అపరాజితాదేవిని చక్కగా అపరాజితాదేవి పూజ అని చేస్తారు. చేసిన తర్వాత ఈ శ్లోకాన్ని చెప్పిస్తారు. ఈ శ్లోకంలో చాలా అర్థం ఉంది. శమీ సమయితే పాపం, శమీ శత్రు వినాశనం. ఈ శమీ అంటే జమ్మి, మనం వాడుక భాషలో తెలుగులో వాడేటువంటి పదం జమ్మి చెట్టు అంటాం. ఈ జమ్మి చెట్టు ప్రతి గ్రామంలోనూ ఉండేది, ఇప్పుడు కూడా ఉంటుంది. కాకపోతే మనం అంత ఆలోచించేటువంటి దాని మీద మనం ప్రకృతిని చూసేంత సమయం ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి లేదు. కానీ ప్రాచీన కాలంలో మాత్రం ప్రతి గ్రామం దగ్గర ఊరి పొలిమేరలో మొదట్లోనే తప్పకుండా జమ్మి చెట్టు ఉండేది. ఆ జమ్మి చెట్టు దగ్గరికి అందరూ వెళ్ళేవాళ్ళు. ఎందుకు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తున్నారు అంటే జమ్మిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే భార్యాభర్తల అన్యోన్యత కూడా సిద్ధిస్తుంది జమ్మి చెట్టు చుట్టూ కనుక ప్రదక్షిణ చేస్తే. ఎందుకు అంటే ఋగ్వేదంలో చెప్తున్నారు దాని విషయాన్ని. అది అగ్ని రూపం, అగ్ని ఉండేటువంటి స్థానం ఆ జమ్మి చెట్టు. అందుకే 2 జమ్మి కర్రలను తీసుకుని ఆ జాతాగ్ని అని హోమాలకి అగ్నిని పెట్టేటప్పుడు మళ్ళాగా అగ్గిపుల్లతో గీయరు వాళ్ళు, జాతాగ్నిని తీసుకుంటారు. అంటే 2 జమ్మి కొమ్మలు తీసుకొని రాపాడిస్తే అగ్ని పుడుతుంది. ఆ అగ్నిని తీసుకొని హోమంలో వేస్తారు. అప్పుడు హోమగుండాన్ని మొదలుపెట్టి యజ్ఞం చేస్తారు. అంటే ఆ జమ్మిలో అగ్ని ఉంది, అందుకని జమ్మి చెట్టు చాలా విశేషమైనటువంటి. అందుకని శమీ వృక్షం దగ్గరికి వెళ్ళి పూజ చేస్తారు. ఇక అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పాం. అంటే అర్జునుడు మహాభారత కాలంలో ఉన్నటువంటి అర్జునుడు త్రేతాయుగంలో రాముల వారికి కూడా ఇష్టమైంది. ఎందుకు అంటే అర్జునుడి దగ్గర ఒక మంచి ధనస్సు ఉండేది. ఆ ధనస్సుని ఈ వీళ్ళు చివరిలో విరాట్ రాజు యొక్క కొలువులోకి వెళ్ళబోయే ముందు, అజ్ఞాతవాసానికి వెళ్ళబోయే ముందు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలను తీసి జమ్మి చెట్టు మీద పెట్టారు. జమ్మి చెట్టు సంరక్షిస్తూ ఉంది. మీ అందరికీ అంటే చెట్లు సంరక్షించచ్చా అనేటువంటి మనకి సంశయం కలుగుతుంది. కానీ ఎప్పుడు వృక్షాలే మనిషిని సంరక్షిస్తూ ఉంటాయి. ఆ విషయాన్ని బాగా గమనించాలి. ఏదో నీడనిస్తాయి, కర్రనిస్తాయి ఇలా కాదు. మనం కనుక నిజంగా నమ్మితే వృక్షము మానవుడికి అన్ని విధాలా చక్కగా సహాయం చేస్తుంది. వృక్షాల్లో ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి, ప్రకృతిలో ఉన్న శక్తి ఏంటి? అమ్మవారే. అమ్మవారి శక్తి రూపమే ప్రకృతి. అందుకని తప్పకుండా రక్షిస్తుంది. అందుకని ఈ జమ్మి చెట్టు మీద వాళ్ళు వాళ్ళ ఆయుధాలని భద్రపరుచుకుంటారు. ఆ గాండీవం కూడా చాలా విలువైనటువంటి గాండీవం. కొన్ని వేల సంవత్సరాల పాటు అది స్వామివారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ గాండీవానికి చక్కగా కనకంతో, బంగారంతో దాన్ని తయారు చేసినటువంటి గాండీవం అన్నమాట. ఆ గాండీవం కొన్ని వేల సంవత్సరాల పాటు ఇంద్రుడి దగ్గర ఉంటుంది, తర్వాత వరుణుడి దగ్గర ఉంటుంది, తర్వాత అర్జునుడి చేతిలోకి వస్తుంది. ఆ తర్వాత అర్జునుడు ఈ మొత్తం మహాభారత యుద్ధం పూర్తయిపోయిన తర్వాత ఆ గాండీవాన్ని తీసుకెళ్ళి జలంలో కలిపేస్తాడు, నీటిలో వేసేస్తాడు తను వెళ్ళబోయేటువంటి సమయంలో. అది అర్జునుడికి. అందుకని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. రాముల వారికి ఎందుకు ఇష్టమైంది అంటే యుద్ధానికి ముహూర్తం ఆయన జమ్మి చెట్టు కింద నుంచుని పెట్టారట. అందుకని రామస్య ప్రియదర్శిని అంటే రాముల వారికి జయాన్ని చేకూర్చినటువంటి చెట్టు. అంతేకాకుండా జమ్మి చెట్టు క్షీరసాగరాన్ని మధిస్తున్నప్పుడు వచ్చినటువంటి విలువైనటువంటి వస్తువుల్లో ఒక ప్రకృతి రూపం అది. అందుకని జమ్మి చెట్టుకి చాలా విలువ ఉంది. ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు, సెమీ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తే మనస్సుకి ప్రశాంతత చేకూరుతుంది. అందుకే దేవాలయాల్లో సెమీ వృక్షం ఉంటే తప్పకుండా వెళ్ళి నమస్కరించాలి. నమస్కరించి సెమీ వృక్షం దగ్గర మనం తప్పకుండా కొంచెం నీళ్లను పోసి, దానికి మొక్కకి ఏం కావాలి, నీళ్లు కావాలి కనుక దాన్ని సంరక్షిస్తే చక్కగా మనకి సకల శుభాలు చేకూరుతాయి. జమ్మి చెట్టు నక్షత్రాల్లో ధనిష్టా నక్షత్ర రూపం. అందుకని ఈ ధనిష్టా నక్షత్రం వారు కూడా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తే వీరికి సకల శుభాలు చేకూరుతాయి. ఈ విధంగా మనం తప్పకుండా శమీ వృక్షాన్ని దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని, అందుకే మనకి ఇప్పుడు తక్కువగానే అలవాటు, ఆ జమ్మి చెట్టు దగ్గర పూజ అయిపోయిన తర్వాత మన గోత్రనామాలు దానికి పెట్టి ప్రదక్షిణ చేసేసిన తర్వాత కొన్ని జమ్మి ఆకుల్ని పోటీ పడి తీసుకొచ్చుకునేవాళ్ళు.
ఇది ఆ పోటీ పడి తీసుకొచ్చిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి మళ్ళీ పొద్దున్నే తీసుకువెళ్ళి దాన్ని మీ ఇదిగోండి ధనం అని చెప్పి ఇచ్చేవాళ్ళు వాళ్ళకి. ఎందుకు అలాగా అంటే దానిలో తత్వం ఉంది. పోటీ పడి మనం ధనాన్ని సంపాదించేటప్పుడు సంపాదించిన దాన్ని దానంగా ఇచ్చేటప్పుడు అందరికీ పంచాలి అనేటువంటి దీనిలో ఉద్దేశం ఉంది. అందుకని పోటీ పడి తీసుకునేవాళ్ళు మాకు కావాలి మాకు కావాలని జమ్మి ఆకులను తెచ్చి ఇప్పటికి తెచ్చుకుంటారు, కొంతమంది లోపల పెడతారు. కానీ ఇచ్చి శుభాకాంక్షలు చెప్పడం మంచిది. అవతల మన దగ్గరలో ఉన్నవాళ్ళు, మన ఇంటి చుట్టూ ఉన్నవాళ్ళు, మన ఆత్మీయులు, బంధువులకి అందరికీ ఆ జమ్మి ఆకులు ఇచ్చి చక్కగా శుభాకాంక్షలు చెప్పడం వల్ల మనకు కూడా దానిలో అంటే సామాజిక విలువలు అనమాట అవి. సమాజంలో అందరితో కలిసిమెలిసి ఉండడం, ఇలాంటి విలువలు అనేవి మనకి పెరుగుతాయి. కనుక దానిలో దానగుణం కూడా ఉంటుంది, అందరూ బాగుండాలి అనేటువంటి తత్వాన్ని పెంపొందించడం, ఇన్ని విషయాలు దాగి ఉన్నాయి కనుక సాయంత్రం తప్పకుండా అందరూ శమీ పూజని ఆచరించాలి. ఈ విధంగా విజయదశమి రోజు అమ్మవారిని రాజరాజేశ్వరి అలంకారంలో దర్శించడం, చక్కగా ఈ 9 రోజుల్లో మనం ఈ 9 ప్రసాదాలు కూడా చేసి పెట్టవచ్చు. ఓపిక ఉన్నటువంటి వాళ్ళు 9 రకాల ప్రసాదాలు ఈ 9 రోజులు ఏం చేసామో స్నిగ్ధాన్నం, దధ్యాన్నం, తర్వాత చిత్రాన్నం, పాయసాన్నం, క్షీరాన్నం, ఇలా అన్ని పదార్థాలని చేసి అమ్మవారికి నివేదన చేయడం చక్కగా చాలా విశేషమైనటువంటి రోజు విజయదశమి రోజు. ఏం చేసినా వారికి విజయం చేకూరుతుంది. అందుకే విజయదశమి రోజు అందరూ వాహన పూజలు కూడా జరిపించుకుంటూ ఉంటాం ఆచారం. కనుక వాహన పూజలు చేస్తారు విజయం చేకూరాలి అని. ఆయుధాలు ఉన్నటువంటి వాళ్ళు ఆయుధ పూజలు కూడా చేస్తారు. కనుక తప్పకుండా ఈరోజు విజయదశమి రోజు ఈ పూజని చూసి అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ ధన్యవాదములు.